లో బెస్ట్ కంటెస్టెంట్ అంటే ఆమె.
సో భరణి గురించి ఏం చెప్తారు?
భరణి గారు జెన్యూన్ అన్న, పాపం చాలా జెన్యూన్. ఇంత ఇన్ని సీజన్లో అలాంటి ఒక జెన్యూన్ పర్సన్ రాలేదనిపించింది. అంటే ఆయన ఒక మాట అన్నాడు, మీరు ఎవరికైనా నేను బయటకు వస్తే నేను సినిమా ఛాన్స్ ఇస్తాను అంటే సుమన్ శెట్టి ఇలా అన్నాడు. సుమన్ శెట్టికి ఏం దరిద్రం పట్టింది, ఆయన సెలబ్రిటీ, నాకు ఇప్పించండి అంటాడు ఆయన. నిజంగా భరణి గారు జెన్యూన్ పర్సన్, టాప్ 5లో ఉంటాడు ఆయన.
హ్మ్.
ఇంత కౌంటర్ చేసినా కూడా అసలు మొన్న మన గుండు నరేష్ హరీష్, గుండు హరీష్ గారు అంత కౌంటర్ చేసినా కూడా కొంచెం తగ్గే మాట్లాడినాడు ఆయన.
Harish Harish
హ్మ్.
భరణి గారు టాప్ 5లో ఉంటారు, తనుజ గారు టాప్ 5లో ఉంటారు. ఈమె ఇప్పుడు క్యాప్టెన్ అయింది కదా, సంజనా గారు అయితే ఉండాలి, టాప్ 1లో ఉన్నా కూడా తప్పులేదు నిజంగా.
సంజన.
ఆమె నిన్న చూస్తే నేను ఆమె ఏమీ లేదనుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో 2M followers ఉన్నారు, మంచి కంటెస్టెంట్ అన్న, బాగానే పట్టారు.
హ్మ్.
కానీ ఈసారి నార్మల్ మన కామన్ ఆడియన్స్లో అందరూ ఎదవలు అయిపోయారు అన్న.
ఆ!
అది ఈ సీజన్ ఈ వారం అయితే ఎలిమినేషన్ ఉండదు, అటు ఇటు
అంటే సుమన్ శెట్టి గారు ఎలిమినేషన్ అయిపోతారు అనుకున్నారు. కానీ ఆయన గ్రాఫ్ పెరిగింది ఇప్పుడు.
పెరిగింది. సుమన్ శెట్టి గారు ఎందుకు అంటే ఒక గొడవ జరిగేటప్పుడు మాట్లాడకపోతే దొంగ అంటారు చూసావా, ఆయన క్యారెక్టర్ చాలా మంచిది. ఒక జరిగేటప్పుడు జెన్యున్గా నువ్వు దూరం పోయి కూర్చుంటే బిగ్ బాస్ పంపించేస్తాడు అంటారు, అట్లేం పంపిడు, నువ్వు ఎలా రియాక్ట్ అవుతుందని చూస్తాడు. సుమన్ శెట్టి కూడా మంచి కంటెస్టెంట్, బట్ ఏదో ఒక యాంగిల్ తీసుకోవాలి ఆయన, కామెడీగా క్రియేట్ చేయడము. ఆయన అంటేనే కామెడియన్ కదా, ఆడున్న ప్రతి సెకండ్ ఇంపార్టెంట్ మనకి బిగ్ బాస్లో, దాన్ని యూజ్ చేసుకోవాలా, ఒక కొత్త క్యారెక్టర్ దగ్గర నుంచి బయటికి రావాలా, అట్లా తీసుకోవాలి. కానీ ఖాళీ కూర్చొని నిద్రపోయేసి దానికోసం పోయామన్నా కొన్ని లక్షల మంది ఉన్నారు బిగ్ బాస్ పోవాలని చెప్పేసి, ఆ ప్లేస్ ఇంకెవరికైనా వస్తుంది కదా. సుమన్ శెట్టి గారు మంచోరే, బట్ అది ఆ షో కాదు, కొట్టుకోవాలా లేదా కామెడీ క్రియేట్ చేయాలా, ఏదో ఒక టాలెంట్ ప్రూవ్ చేయాలా, కళ్ళు ఇట్లా ఆరిపోయే లోపల బిగ్ బాస్ ఏదో మ్యాజిక్ చేయాలా. అలాంటి షోలో సుమన్ శెట్టి గారు కొంచెం
సో ఫైనల్ క్వశ్చన్, ఇన్ని రోజులు ఓవర్ యాక్షన్ చేసిన కామన్ మ్యాన్స్ ఇప్పుడు కెప్టెన్ గా మారిన సంజనతో ఎలా కొట్టుకోబోతున్నారు?
ఇప్పుడు ఏం లే, ఇంకా సంజనా దెబ్బకి వీళ్ళందరూ గరగరగర అని వణికారు కామన్ మ్యాన్లు అందరూ. సో కామన్ మ్యాన్లు అందరినీ తీసి పారేయాలి అసలు, ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్కరిని పంపించేయాలి. అందరూ వేస్ట్ గాలే ఉన్నారు. ఒక పవన్ కళ్యాణ్ ఉండాలి, ఆర్మీ పవన్ కళ్యాణ్. మళ్ళీ ఆయన మోడల్ పేరు ఏదో ఉన్నది, ఏం పేరు, మోడల్
ఏ? డెమోన్
demon demon
demon, ఆయన కూడా పర్లేదు డెమోన్. ఇంకా మన రీతు Chowdary అంటే నిన్న
demon Pawan.
<laughs> మర్చిపోయినా.
డైలాగ్ చేసింది నరేష్తో, ఏమనింది, నేను కళ్ళతోనే చంపేస్తాను మంచిగా ఇస్తానని చెప్పింది, మంచిగా మాట్లాడింది, అంటే కంటెంట్ ఇస్తాను అంటుంది అనమాట.
ఏదో నడుస్తుంది అనుకున్నా, డెమోన్ బాగుంది, రితుది నడుస్తుంది, పవన్ కళ్యాణ్.
ఫస్ట్ ఆయనకి ట్రై చేసింది, పవన్ కళ్యాణ్ ట్రై చేసింది, తర్వాత ఇప్పుడు డిమోన్ పవన్, నెక్స్ట్ గుండు అనుకుంటా, గుండు ఆయన కూడా వదలదేమో గుండు హరీష్ని. నా నిజంగా రీతు చౌదరి కూడా కొంచెం నిన్న మొన్న ఎప్పుడో ఫైర్ అయింది, అప్పుడు ఒరిజినల్ బయటకు వచ్చింది. ఈమె కూడా కొంచెం తేడాగా అనిపించింది, తలకు దెబ్బ తగిలినప్పుడు కాదు, ఏదో సీరియస్ అయింది ఒకరి మీద, అప్పుడు ఆమె ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వచ్చింది. ఈమెనే ఇంకా జానీ మాస్టర్ ఇష్యూ ఉంది చూడండి, ఆమె ఇంకా బయటికి రావట్లేదు, ఇంకా ఎక్కడో సేఫ్, అంత మంచి టాలెంట్ ఉంది, డ్యాన్స్ చేయొచ్చు, ఏదో ఒకటి క్రియేట్ చేయొచ్చు, తినేసి తినేసి ఆడ ఏం చేస్తారు ఖాళీ కూర్చొని.
శ్రేష్ఠి,
రాథోడ్ ఎలా ఉన్నాడు?
ఎవరు రాము రాథోడ్ పాపం ఏందన్న, ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన మంచి సెలబ్రిటీ, ఒక సాంగ్ చేసుకొని ఇంట్లో కూర్చొని ఆ యూట్యూబ్ పైసలు పెట్టుకొని బతకకుండా ఆడ వచ్చి బతకుతున్నాడు ఏందన్న పాపం.
రామరాథోడ్, రాను బొంబాయి.
అందరూ ఏదైనా మాట్లాడదామంటే ఇంతే పొట్టుకున్నాడు, అందరూ ఇట్లా ఇట్లా చూడాలి, ఆ కెమెరాలో కూడా కెమెరాలో కనపడట్లేదు. మంచి కంటెస్టెంట్ రాము రాథోడ్ కూడా టాప్ 5లో ఉండాలి.
సో ఇమాన్యుల్ పరిస్థితి అండి.
ఇమానులే పాపం ఆడేదో షో చేసుకునేవాడు, అయినా కుక్కు విత్ జాతిరత్నాల్లో మంచి ఫేమ్ ఉంది ఆయనకి, ఆయన తీసుకొచ్చి ఇక్కడ కామన్ మ్యాన్ అందరితో తిప్పిస్తున్నారు.
అన్న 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 అని చెప్పి అంత ఆ మూమెంట్లో కూడా అన్న అని మాట్లాడతాడు చూడు. ఇమానుయల్ ఉండాలి, టాప్ 5లో ఉండాలి. వీళ్ళందరి ధర్మ్యాలు. ఈ గుండుగాడు మర్యాద మనిషి అంట, వీడికి ఛాన్స్ ఇవ్వడమే గొప్ప. వీడి బొక్క వీడు పోయి ఆయన తిడతాడు, ఆడోడు అంటాడు.
ఆడవాళ్ళతో పోలుస్తున్నారు.
వీడు సెలబ్రేట్ అయిపోయినాడు, ఆయన ఏమో కామన్ మ్యాన్ అయిపోయాడు Emmanuel.
Emmanuel.
అట్లా ఉంది టైం, ఏం చేద్దామన్న. సో అది పరిస్థితి.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందండి?
ఈ వారం ఎవరు పోరు, అటు ఇటు తిప్పి ఏం అంతా ఈ వారం అందరూ సేఫ్ అంటారు.
No eliminates.
next week మాత్రం లక్ష వెళ్ళిపోతుంది అంతే.